ఈ సీసాలన్నీ ఇందులో పెట్టి, ఇవి కూడా పెట్టి, అన్నీ పెట్టేసి.
కాజు, ఎక్కడికి బయలుదేరావు? నేను నీకోసమే వస్తున్నాను.
అవునా అంకుల్?
ఈ పెట్టేంటి?
పాత మెటీరియల్ అంతా చదివేశాను అంకుల్. కొత్త మెటీరియల్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు.
ఓ, <laughs> ఇవి అమ్మేస్తావా?
ఇవన్నీ అమ్మేసి కొనుక్కుందామని.
అమ్మితే ఎంత వస్తుంది?
ఏమొస్తుంది అంకుల్, ఒక క్వార్టర్ వస్తుంది.
క్వార్టర్.
క్వార్టర్లీ ఫినాన్షియల్ అనాలిసిస్ అని బుక్ ఉంది అంకుల్, ఆ బుక్ ఒకటే వస్తుంది అంకుల్.
అబ్బా, నేను ఆ బుక్ కొనిస్తాలేవయ్యా, పద బయటకు వెళ్దాం.
సరే, ఇవి లోపల పెట్టేసి వస్తాను అంకుల్.
మా ఇంట్లో పెట్టొచ్చులేవయ్యా, పద.
పర్లేదు అంకుల్, లోపల పెట్టేసి వచ్చేస్తాను అంకుల్.
ఏముందయ్యా, మహా అయితే పుస్తకం తీసి చదివి మళ్ళా లోపల పెట్టేస్తారు.
తీస్తేనే ప్రాబ్లం అంకుల్, నేను పైన పెట్టేసి వచ్చేస్తాను అంకుల్.
ఆగాగాగు, ఇక్కడ రాసిందేంటి? బడ్వైజర్.
ఇది బీర్ల కంపెనీ అంకుల్.
ఈ డబ్బా నీ దగ్గరికి ఎందుకు వచ్చింది?
అంటే అంకుల్, ఇది నా డబ్బా కాదు అంకుల్, రోడ్డు మీద పడేసి ఉందంటే ఇది మెటీరియల్ పెట్టుకుంటే బాగుంటుందని తెచ్చుకున్నాను అంకుల్.
నువ్వు కాబోయే కలెక్టర్వి, చెత్త డబ్బాలన్నీ ఏరుకొస్తావేంటి? పెట్టేసిరా, నీకు మంచి పెట్టి కొనిస్తా.
ఓకే అంకుల్, పదండి అంకుల్.
పద.
అయ్యో బాబోయ్, ఈ ఇల్లు ఐఏఎస్ ఆఫీసర్దా? దొరికామంటే దోలు తీరిపోయినట్టే. ఎస్కేప్ అయిపోదాం. అంకుల్ అంకుల్, నాకు అర్జెంట్ పని ఉంది అంకుల్, నేను తర్వాత కలుస్తాను అంకుల్.
రావయ్యా, 5 నిమిషాల్లో వెళదువు గాని పరిచయం చేస్తా.
పర్లేదు అంకుల్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పక్కా కలుస్తాను అంకుల్.
ఏంటయ్యా నీ ప్రాబ్లము?
అంటే ఫ్రెండ్ మెటీరియల్ ఇస్తాను అంకుల్, తెచ్చుకోవాలి.
మా ఓడమ్మాయి నీకు మెటీరియల్ ఇస్తుందిలే.
అమ్మాయా?
అవునయ్యా, ఒక్కగానొక్క కూతురు, గారాల పట్టి.
మరి వినపడదే పట్టీల సౌండ్.
ఏంటి? ఏచా ఊరికారా.
మన గురించి వెయిటింగ్ అక్కడ. పదండి పదండి.
ఈ కోటిగాడు నా బాల్య స్నేహితుడు కలెక్టర్ బాబు. ఏరా ఐఏఎస్
రారా దాసు, రా కూర్చో. చాలా రోజులైందిరా చూసి.
బాబు, ఈయనకే కోటేశ్వరరావు ఐఏఎస్ ఆఫీసరు.
ఓహో,
నీకు చెప్తుంటాను కదా, ఈ కాలంలో ఉండాల్సిన కుర్రోడు కాదని. ఇతనే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు.
ఓ
నమస్తే సార్.
నమస్తే బాబు. కొంతమంది పిల్లలు సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నామని ఏ పని చేయకుండా కోతలు కోస్తుంటారు. నిన్ను చూస్తే అలా అనిపించట్లేదులే. ఇంతకీ ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యావు?
మొన్న అక్కడ ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను అంకుల్. అక్కడ పెద్ద వర్కౌట్ కాలే అని చెప్పి మన ఏరియాలో ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను అంకుల్.
ఏది, బ్రిలియంట్ మైండ్సా?
Brilliant minds uncle, మీరు చాలా బ్రిలియంట్ అంకుల్.
ఇంతకీ మెయిన్స్లో ఏ సబ్జెక్ట్ తీసుకున్నావు?
అందరూ తీసుకున్న సబ్జెక్టే నేను తీసుకున్నాను అంకుల్.
ఏది, హిస్టరీయా?
History uncle.
మా అమ్మాయి కూడా హిస్టరీ తీసుకుందయ్యా.
ఓహో,
నీకు హిస్టరీ అంటే ఇష్టమా?
అవును అంకుల్, హిస్టరీ అంటే చాలా ఇష్టం. రుద్రమాదేవి బాహుబలి తెగ చూసేవాడిని. ఉయ్యాలవాడ గురించి వెయిటింగ్.
అది సినిమా కదయ్యా.
అంటే చరిత్ర నుంచే కదా అంకుల్ సినిమాలు వచ్చాయి.
ఓకే, మా అమ్మాయి కూడా సివిల్స్కి ప్రిపేర్ అవుతుంది. పేరు కిమత్ర.
ఏంటి అంకుల్ కీ?
కిమత్ర అంటే సరస్వతీదేవి, పేరుకు తగ్గట్టే చదువుల తల్లి.
ఓ
పైన మా అమ్మాయి కిమత్ర ఉంది. నీకు కావాల్సిన మెటీరియల్ తీసుకో. ఈలోపు మీ ఇద్దరం మాట్లాడుకుంటూ ఉంటాం.
సరే అంకుల్.
వెళ్ళు.
ఇంకేంట్రా?
కుర్రోడు షార్ప్గా ఉన్నాడు. కాస్త ఫ్యామిలీ డీటెయిల్స్, బ్యాక్గ్రౌండ్ కనుక్కో.
వాడు లైట్లు పగిలేదాకా చదువుతున్నాడు తెలుసా, షార్ప్.
నాకు అలాగే అనిపిస్తున్నాడు.
Excuse me.
అమ్మదినమ్మాయి గుంట అదిరిపోయింది.
మీరు?
నేను కాజు అంకుల్ మెటీరియల్ అప్పు కమ్.
కూర్చోండి. ఐమ్ కిమత్రా.
కీ
కిమత్రా.
ఏంట్రా ఇది చెత్త చెత్తగా? నేను లేకపోతే ఎలా బతుకుతారా మీరు? ఛీ!